Praise the Lord. పరలోకంలో ఆది పాపం గురించి మీకు తెలుసా? భూలోకంలో ఆది దంపతుల్లో మొదటి పాపం గురించి మీకు తెలుసా? ఆది సంతానంలో మొదటి పాపం గురించి మీకు తెలుసా? ఆదిమ సంఘములో మొదటి పాపం గురించి మీకు తెలుసా? పరలోకంలో మొదటి పాపము గర్వము, అతిశయించుట, దేవుని కన్నా తన్ను తాను హెచ్చించుకొనుట. నువ్వు గర్వమే అనుకుంటున్నావు, కానీ ఆ గర్వమే నీ జీవితంలో మొదటి పాపము. ఆదిమ దంపతులలో మొదటి పాపము మోసపోవుట, మోసగించుట. సర్పం వచ్చి నన్ను మోసగించింది, ఈ స్త్రీ వెళ్ళి తన భర్తను మోసపుచ్చింది. మోసపోవుట, మోసగించుట మొదటి పాపము. ఆదిమ దంపతుల్లో మొదటి పాపము మోసపోవుట, మోసగించుట. ఆది సంతానంలో మొదటి పాపము తన తమ్ముడైన హేబేలు యొక్క అర్పణ దేవుని చేత అంగీకరింపబడింది, నా అర్పణ దేవుడు అంగీకరించలేదు. కయ్యేనులో అసూయ, కయ్యేనులో ద్వేషము. కనుక అసూయ నీ జీవితంలో మొదటి పాపము. ఆదిమ సంఘములో మొదటి పాపము అబద్ధములు ఆడుట. అననీయ సప్పీరాలు ఏకీభవించి ఏక మనసు కలిగి దృఢ నిశ్చయితతో గొప్పగా అబద్ధమాడారు. ఆదిమ సంఘములో మొదటి పాపము. మీకు తెలుసా ఈ ఆది పాపముల గురించి? దేవుడు అంటారు, నిషిద్ధమైనది అబద్ధమైనది ఏది కూడా దేవుని రాజ్యమై ఉన్న ఆ పరలోక పట్టణంలోనికి రాలేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని రాకడ ఎప్పుడో మన ఎవరికి తెలియదు. ఇప్పుడే కనుక నీ జీవితం ముగింపు అయితే నీ గతి ఏంటి, నీ స్థితి ఏంటో ఒకసారి ఎప్పుడైనా ఆలోచన చేసావా? పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చిన నిజమే. రక్షించే యేసును రక్షించమని ఇక్కడే నువ్వు వేడుకోవాలి. నరకంలో వేడుకోవడానికి చోటు లేదు. భూలోకంలోనే నువ్వు వేడుకోవాలి. రక్షించమని వేడుకుంటే నీ పాపములన్నింటినీ క్షమించి నీ కొరకు పరలోకపు మార్గాన్ని తెరిచిన దేవుడు నిత్యమోక్షానికి దేవుడు అవబోతున్నాడు. ఈ మాటల చేత నీ జీవితంలో ఉంటున్న ప్రతి ఆదిమ పాపాలు విడిచిపెట్టి మారు మనసు నొందుకుని రక్షణ బాప్తిసంతో వర్ధిల్లుదురుగాక. హల్లెలూయా. Praise the Lord.